దయాప్రాప్తురాలా, నీకు శుభము.
ఆ ఏమిటో ఆ శుభవచనం?
మరియా, భయపడకుము, దేవుని వలన కృపనొందితివి. దేవుని పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భము ధరించి కుమారుని కనుము. ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆ కుమారుడు గొప్పవాడై సర్వోన్నత కుమారుడని పిలువబడును.
నేను
ఆయన రాజ్యము దానికి నేర్చిన తెచ్చును.
నేను పురుషుని ఎరుగని దాన్ని, ఇది ఎలా సాధ్యం?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతమైన సన్నిధి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధాత్ముడైన కుమారుడుగా పిలువబడును.
ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఓకే, దేవుని కృప నిన్ను నడిపింపునుగాక. ఓకే. దావీదు కుమారుడైన యోసేపు, ఓ యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఇది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను పాపరక్షములను క్షమించును. కనుక ఆయనకి యేసు అను పేరు పెట్టును. లెమ్ము, నీ భార్యను అవమానించకుము, అంగీకరించుము. త్వరగా వెళ్ళి మరియమ్మను చేర్చుకుము.
ఎవరండి మీరెవరు?
అయ్యా, మేము నజరేతు వారము. నా భార్య నిండు చూలాలు. తలదాచుకొనుటకు కొంచెం స్థలం ఇవ్వండి అయ్యా.
మా ఇంట్లో స్థలమైతే లేదు, బంధువులతో ఇల్లంతా నిండిపోయింది. వెళ్ళండి వెళ్ళండి.
ఎవరండి బాబు మీరెవరు?
అయ్యా, మేము నజరేతు వారము. నా భార్య నిండు చూలాలు. తలదాచుకొనుటకు కొంచెం స్థలం ఇవ్వండి అయ్యా.
మా ఇల్లంతా బంధువులతో నిండిపోయింది, ఇక్కడ స్థలం లేదు, వెళ్ళండి వెళ్ళండి.
ఎవరండి మీరు ఎవరు?
అయ్యా, మేము నజరేతు వారము. నా భార్య నిండు చూలాలు. తలదాచుకొనుటకు కొంచెం స్థలం ఇవ్వండి అయ్యా.
స్థలం లేదు, ఏమి లేదు, వెళ్ళండి వెళ్ళండి.
ఎవరండి బాబు మీరెవరు?
అయ్యా, మేము నజరేతు వారము. నా భార్య నిండు చూలాలు. తలదాచుకొనుటకు కొంచెం స్థలం ఇవ్వండి అయ్యా.
మీకు స్థలం ఇచ్చుటకు మా దగ్గర కొంచెం కూడా ఖాళీ లేదు. అదిగో కనిపించుచున్న సత్రం దగ్గరికి వెళ్ళండి, అచ్చట స్థలం దొరకవచ్చును.
నాకు సహాయం చేసేవారు ఎవరు లేరా?
ఎవరండి మీరెవరు?
అమ్మా, మేము నజరేతు వారము. నా భార్య పురిటి నొప్పులతో బాధపడుచున్నది. కొంచెం సహాయం చేయండి అమ్మా.
నేను మంత్రసానిని. నేను లెక్కలేనన్ని కానుపులు చేసి ఉన్నాను. నేను చేసిన కానుపులన్నీ మగబిడ్డలే పుట్టి ఉన్నారు. మీరు కంగారు పడవద్దు, నేను మీకు సహాయం చేసేదను.
ధన్యవాదాలమ్మా. రండి రండి.
జో జో.